సోషల్ మీడియాలో ఒక పోస్టర్ వైరల్ అవుతూ ఉంది. టమోటా కేజీ ఒకటిన్నర రూపాయి అంటే రైతుల దగ్గర కొంటూ ఉన్నది. మీరు కొనే ప్రైస్ చెప్పకండి, మధ్యలో దోపిడీ చాలా ఉంటుంది, రైతులకి ఏం పోదు. టమోటా రైతుల దగ్గర ఈ దళారీలు బ్రోకర్ల మధ్యలో ఉండి ఒకటిన్నర రూపాయి కొంటూ ఉన్నారు. ఎర్రగడ్డ కేజీ అర్ధ రూపాయికి, ఎర్రగడ్డ అంటే ఉల్లిపాయ కేజీ అర్ధ రూపాయికి కొంటూ ఉన్నారు. ఓజీ సినిమా టికెట్ ధర మాత్రం వెయ్యి రూపాయలు అని. నిజమే కదా? అయితే ఇక్కడ ఇటు ఈ ఈ పోస్టర్ని ప్రచారం చేస్తున్న వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒకే ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏంటో తెలుసా? ప్రస్తుత సమాజంలో, ప్రస్తుత పాలనలో, ప్రస్తుత ప్రభుత్వాలలో పొంగ పొంగ మరి ఇవే కంటిన్యూ అవుతాయేమో నాకైతే తెలియదు, కానీ మంచి అనేది భూతు, భూతు అనేది అద్భుతం. మీరు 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 ఇదొకటి అర్థం చేసుకోండి. ఇంకా మీరు మనం ఇంకెక్కడ ఎక్కడ కనుక ఎక్కువగా బాధపడాల్సిన అవసరం లేదు. దీన్ని మనం ఫిక్స్ అయిపోవాలి. ఎందుకని? లేకపోతే ఏంటి, ఒక సినిమా టికెట్ ధరను ప్రభుత్వమే అఫీషియల్గా వెయ్యి రూపాయల ధర అమ్ముకోండి అని చెప్పి ముందే ఫిక్స్ చేస్తూ ఉంది. కానీ ఒక రైతు తన కష్టార్జితానికి ఇంత మినిమం రేటు పెట్టండి, మద్దతు ధర ఇవ్వండి అని చెప్పి ఆ మార్కెట్లలోకి వెళ్ళి నిద్ర లేక, తిండి లేక, నీళ్ళు లేక ఆ టమోటా ఆ ఏమంటారు ఆ ఆ టమోటా పెట్టెల మీద, ఎర్రగడ్డల మూటల మీద పడుకొని రాత్రి పగలనకుండా ఏమన్నా రూపాయి ధర వస్తుందేమో అని చెప్పి పడుకుంటే ఎండనక వాననక ఎంత చిన్న చూపయా పాపం రైతులంటే, ఎంత చిన్న చూపయా పాపం. ఇప్పుడు ఒక సినిమా టికెట్ మాత్రం వెయ్యి రూపాయల్లోనే అఫీషియల్గా జీవోలు ఇస్తారా? మా ధర కింద, మా సినిమా కింద మద్దతు ధర ఇవ్వండి అనగానే వెయ్యి రూపాయల సినిమా టికెట్ అని చెప్పి ప్రభుత్వం ఉత్తర్వులు ఇస్తుందా? రైతులు మద్దతు ధర దక్కక మామిడికాయలు రోడ్ల పక్కన పడేస్తే కళ్ళు కనపరావా ప్రభుత్వాలకు? ఎర్రగడ్డలు పడేస్తూ ఉంటే కళ్ళు కనిపించట్లేదా? టమోటాలు రోడ్ల మీద పడేస్తూ ఉంటే కళ్ళు కనిపించడం లేదా? మనం ఇంత మనం ఇంత ఆవేదన చెందాల్సిన అవసరం లేదు. సింపుల్. మంచి అనేది భూతు, భూతు అనేది అద్భుతం. జనాలను కూడా ఆ దిశగా ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. జనాలను ఆ దిశగా ప్రిపేర్ చేయకపోతే ఈ జనాలు ఈ జనాలు కూడా ఏమన్నా ఏమన్నా కాసింత చైతన్యం అయితే వాళ్ళకి తెలియదా? కాసింత రవ్వంతా కూడా అర్థం చేసుకోలేరా? ఎవడో కూడా ఎక్కడో దగ్గర రైతుతో కనెక్ట్ అయిన వాళ్ళే కదా, వాళ్ళ నాయనో వాళ్ళ తాత వాళ్ళ మొత్తం ఎవడో ఒకడు. ఇప్పుడు ఎంత బలిసినోడైనా వ్యవసాయం చేయకపోయినా ఎక్కడో దగ్గర కనెక్ట్ అయ్యి వాడు తినే తిండి అయితే మొత్తం మీద భూమి నుంచి రావాల్సిందే కదా. వాడు తినే తిండి అయితే భూమి నుంచి రావాల్సిందే కదా.
కార్ ఇంజన్లను పెట్రోల్ డీజిల్ తాగడు కదా, కార్ ఇంజన్లను తినడు కదా, ఇంకైనా బిల్డింగ్లను నాకడు కదా మట్టి. పండి పండిన పంటనే తినాలి కదా, ఏం తిన్నా వాడు వాడు ఎంత హై వాడు హైజెనిక్ తిను, లేకుంటే ఇంకేదైనా హెల్తీ తిను, పుట్టగొచ్చి తిను, ఏం తిన్నా అంతే కదా. మరి ఎవడు ఒక్క సెకండ్ కూడా ఎందుకు ఆలోచించరు? ఎందుకు ఆలోచించరంటే మంచి అనేది బూతు. మరి సినిమా టికెట్లకు ఎందుకు ఇంత ఎగబడతారు, ఇంత కోసుకుంటారు, ఇంత ఇంత ధర పెట్టినా కూడా ఎందుకు ఇంత ఎగబడతారంటే ఎందుకు ఎగబడతారంటే బూతు అనేది అద్భుతం. జనాల విధంగా ఫీల్ అవుతున్నారు అబ్బా, జనాల విధంగా ఫీల్ అవుతూ ఉన్నారు. ఫీల్ అయ్యే విధంగా వీలు కానీ వాళ్ళు ప్రిపేర్ చేసి పెడుతూ ఉన్నారు. కాలం మారింది, మనిషి ఆలోచనలు మారుతూ ఉన్నాయి. మంచి దిశగా మరింత దృఢంగా ముందుకెళ్లాల్సినటువంటి మనిషి ఆలోచనలను చంపేస్తున్నారు. మంచి గురించి మాట్లాడేవాడిని పిచ్చోడు అంటున్నారు, మంచి గురించి మాట్లాడే వాళ్ళను పరిగణలో కూడా తీసుకోవట్లే. నీకు బూతులు ఉండాలి, మసాలాలు ఉండాలి. ఇటువంటి వాళ్ళే పెద్ద పెద్ద సెలబ్రిటీలు, పెద్ద పెద్ద హీరోలు అంటారు, పెద్ద పెద్ద నాయకులు అంటారు, ఇంకేదో పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్సర్లు, ఏదేదో అటువంటి వాళ్ళకే. ఎంత దారుణం చూడండి. రైతు మద్దతు ధరకేమో కనీసం ఏమంటారు, కనీసం ప్రొటెక్షన్ ఉండదు. రైతు పండించిన ధరకేమో కనీసం మద్దతు ఉండదు, ఆ పండించిన పంటకు కనీసం. సినిమా టికెట్లకు మాత్రం చూడండి.